Sir.
Good morning.
Sir sir land owner మీరేనా సార్?
నేనే.
ఓకే ఓకే. ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
అది 3 ఎకరాల 70 సెంట్లు, తార్ రోడ్డు ఫేసింగ్.
3 ఎకరాల 70 సెంట్లు, తారు రోడ్డు ఫేసింగ్ ఈ ల్యాండ్.
ల్యాండ్ అంటే ఉత్త ల్యాండ్ కాదు, అది తోట రూపంలో జామ తోట అనమాట.
జామ తోట. జామ తోట వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
ఒక 8 ఇయర్స్ అయింది.
8 సంవత్సరాలు అవుతుంది జామ తోట వేసి. ఈ ల్యాండ్లో ఎన్ని బోర్లు ఉన్నాయి సార్?
3 బోర్లు ఉన్నాయి.
3 బోర్లు. ఒక్కొక్క బోర్లో ఎన్ని ఇంచులు వాటర్ వస్తాయి సార్?
మూడిటి మీద ఒక 3 ఇంచులు వస్తాయి.
3 బోర్ల మీద 3 ఇంచులు అంటే ఒక్కొక్క బోర్లో ఒక్కొక్క ఇంచు వాటర్ వస్తుంది. ఓకే
3 క్లబ్ చేసాము, 3 ఇంచులు వస్తాయి.
ఓకే. కరెంట్ వస్తుందా సార్? కరెంట్ ఉందా ఈ ల్యాండ్లో?
కరెంట్ లైన్ ఉంది.
ఓకే. ట్రాన్స్ఫార్మర్ ఉందా సార్?
ఇప్పుడు ఇది పక్కన నది లాంటిది, గుళ్ళకమ్మని నది ఉంది మాకు ఊరి పక్కన.
నది. ఓకే.
అక్కడి నుంచి మనము అక్కడ 10 horse power motor transformer ఆడబెట్టి లూజ్ వాటర్ పైప్ లైన్ 4500 అడుగులు తోటలో వేసామన్నమాట. అది ఆ వాటర్ మనకి ఎనీ టైం వస్తాయి,
ఓకే. వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
అసలు ఏమి ఇబ్బంది లేదు.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు అట్టగా సార్,
అందుట్లో అట్లా 20 ఎకరం 30 ఎకరం వాళ్ళు స్కీమ్ లాగా చేసుకొని నెలకు 20 రోజులకు వస్తాయి.
అంటే ఇప్పుడు
వేరే వాళ్ళకైతే మనకు ఓన్ స్కీమ్ కాబట్టి సొంతగా వస్తాయి ఎప్పుడు కావాలంటే.
మనం బోరు వాటర్ వాడతామా సార్? ఇప్పుడు మనం బోరు వాటర్ వాడుతున్నామా లేదా కెనాల్ వాటర్ వాడుతున్నామా?
మెయిన్ బోర్ అని వేయించాం ఒకటి 2016లో, అప్పుడు వర్షాలు లేనప్పుడు వాటర్ పడ్డాయి. కానీ ఏంటంటే మేము వాడేది రివర్ వాటరే వాడతాం ఎక్కువ.
రిజర్వాయ్ ఎక్కడ రిజర్వాయ్ అది?
గుళ్ళకమ్మ.
Gundlakamma reservoir. Okay okay okay. 3 ఎకరాల 70 సెంట్లు. ఓకే. ఇప్పుడు ఈ జామ తోట మీరు ఎవరికైనా కౌలుకి ఇచ్చారా, మీరే ఓన్గా చేసుకుంటున్నారా సార్?
అంటే ఒక్కోసారి ఇస్తాం, ఒక్కోసారి ఓన్గానే చేస్తుంటాం.
Okay okay okay
ఇప్పుడు నా ప్రజెంట్ నా కండిషన్లోనే ఉంది.
okay okay. Tar road facing ఎంత ఉంటుంది? తారు రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఎంత ఉంటుంది సార్? వెడల్పు
వెడల్పు అంటే
అంటే హాఫ్ 500 మీటర్సా, 200 మీటర్స్ ఎంత ఉంటుంది సార్ అంటున్నాను.
ఒక 400 మీటర్స్.
ఓకే. తారు రోడ్డు 400 మీటర్స్ ఉంటుంది. ఓకే. ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉందా సార్? ఫెన్సింగ్ ఉందా లేదా సార్?
ఇప్పుడు 2 సైడ్స్ ఉండదండి. వన్ సైడ్ ఏమో రోడ్ సైడు, అటు అవసరం లేదు. ఒక సైడ్ ఏమో వేరే సీలింగ్ ల్యాండ్ ఉంది, అటు ముళ్ళ ఇవి ఉంటాయి అన్నమాట చెట్లు, అందువలన అటు లోపల నుంచి ఇటు రావటానికి ఉండదు.
Okay okay sir.
2 sides మాత్రం అవతల దక్షిణము అలానే పరమట ఫేసింగ్లో ఫెన్సింగ్ ఉంది.
ఓకే. లోపల షెడ్ ఏమైనా ఉందా సార్?
షెడ్ ఏం లేదు.
లోపల షెడ్ ఏం లేదు. నేల సాయిలు రెడ్డా బ్లాకా సార్?
బ్లాక్ అండ్ లైట్గా వైట్ వస్తుంది.
ఓకే. బ్లాక్ అండ్ వైట్ వస్తుంది. ఓకే సార్. ఈ ల్యాండ్ మీరు కొన్నారా లేదా మీ పిత్రాజితమా సార్?
మేము కొందే, నా ఓన్ రిజిస్ట్రేషన్.
ఓకే. మీరు కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ ల్యాండ్ కొని?
అది 1983.
ఓకే, 93లో కొన్నారు. Okay sir. Sir ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
చెప్పాను కదా, ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం ఇనమనమెల్లూరు.
ఓకే ఓకే. మద్దిపాడు నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
5 కిలోమీటర్లు.
ఓకే, ఒంగోలు నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
ఒక 12 కిలోమీటర్స్.
ఒంగోలు నుండి ఈ ల్యాండ్కి 12 కిలోమీటర్ వస్తుంది, అంతేనా?
అంతే.
ఆహా, ఓకే. ఇప్పుడు ఇది మా ఒంగోలు టు గుంటూరు వెళ్ళే హైవే మద్దిపాడు ఉంది కదా,
దాని నుంచి 5 కిలోమీటర్లు లోపలికి.
అక్కడి నుంచి. ఓకే, లోపలికి 5 కిలోమీటర్ వస్తుంది.
మళ్ళీ ఇటు చీరాల రోడ్డు ఉంది.
అవును సార్, అవును.
చీరాల రోడ్డు నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది.
ఓకే, చీరాల హైవే నుంచి 2 కిలోమీటర్ వస్తుంది ఈ ల్యాండ్ కాడికి. టోటల్గా 3 ఎకరాల 70 సెంట్లు. ఓకే సార్, మీరేమైనా ఈ బ్యాంక్ లోన్ తీసుకున్నారా సార్? లోన్ ఏమైనా అలాంటి ఏమైనా తీసుకున్నారా?
లోన్ తీసుకొని ఉండాము.
ఓకే
అదేంటంటే మార్టిగేజ్ లోన్ ఉండ విషయం ఒరిజినల్గా చెబుతున్నాను.
సార్, ఉన్న విషయం ఒరిజినల్గా చెప్తేనే మేము ఒరిజినల్గా చేయగలం.
అది దాని మీద ఒక 36 lakhs ఇది ఉంది మొత్తం, అంటే 15 ఎకరాల ల్యాండ్ మీద
30. ఆహా, ఓకే.
మొత్తం మార్టిగేజ్లో ఉంది. మీరు ఇది కానీ మనకి బేరమై సెటిల్ అయితే ఆ అమౌంట్ అక్కడ పే చేసి కొంతమంది అప్పుడు వాళ్ళ బ్యాంకుకి సంబంధించిన మేనేజర్ కావచ్చు, వాళ్ళ ఆఫీసర్ వచ్చి సైన్ చేసి వెళ్తారు. ఆ మార్టిగేజ్ నుంచి
అంటే నాకు ఒక చిన్న డౌట్ సార్, అంటే ఇప్పుడు 3 ఎకరాల 70 సెంట్లు అంటున్నారు, మళ్ళీ 15 ఎకరాలు అంటున్నారు సార్.
మాకు టోటల్ ఉంది 15 ఎకరాలు.
ఓకే, మీకు టోటల్ మొత్తం ఉన్నది 15 ఎకరాలు. ఈ టోటల్ మొత్తం 15 ఎకరాల మీద 36 లక్షల వరకు బ్యాంక్ లోన్ తీసుకున్నారు.
టోటల్ మీద అమౌంట్ అది.
ఓకే ఓకే, వేరే గుడ్ సార్, అర్థమైంది సార్ నాకు. అంటే ఇప్పుడు ఎవరైతే ఈ 3 ఎకరాల 70 సెంట్లు ల్యాండ్ కొంటారో మీరు దాన్ని బ్యాంక్ లోన్ క్లోజ్ చేసి మీరు వాళ్ళకి ఇస్తారు.
అమౌంట్ పే చేసుకొని అగ్రిమెంట్ రాసుకుంటే ఆ తర్వాత వాళ్ళు మార్టిగేజ్ నుంచి ఇడిపించేస్తారు. అప్పుడు మనం రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోతాం.
ఎస్ ఎస్, ఓకే, అర్థమైంది సార్, అర్థమైంది సార్, I'm understand sir, నాకు అర్థమైంది. ఓకే, ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ అని చెప్తున్నారు సార్?
30 lakhs చెబుతున్నాం, వచ్చి బేరంలో కూర్చుంటే కొంచెం రెడ్యూస్ చేస్తాం.
అదేలే. ఇప్పుడు సంవత్సరానికి ఉదాహరణకి నేను మీ ల్యాండ్ కొన్నానండి. నేను ఎవరికైనా కౌలుకి ఇచ్చి కానీ లేకపోతే నేనే చేసుకుంటే నాకు సంవత్సరానికి ఈ 3 ఎకరాల 70 సెంట్లు జామ పండు మీద ఎంత వస్తుంది
ఇప్పుడు మనం సొంతగా చేసుకుంటే 4 లక్షల ఆదాయం వస్తుందండి.
సంవత్సరానికి? ఓకే, మన సొంతగా చేసుకుంటే.
వాళ్ళు లీజ్కి ఇచ్చామంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి లాభం కావాలి కాబట్టి సగానికి సగం 2 లక్షలు అడుగుతారు.
అవును. ఓకే, సపోజ్ ఇప్పుడు నేను మీ ల్యాండ్ తీసుకొని ఎవరికైనా లీజుకి ఇస్తే నాకు సంవత్సరానికి ఈ 3 ఎకరాల 70 సెంట్ల మీద 2 లక్షలు తీస్తారు నాకు.
2 లక్షలు వస్తుంది.
ఓకే, ఇప్పుడు 8 సంవత్సరాలు ఈ జామ తోటేసే మీరు అన్నారు కదా సార్, ఇంకా ఈ క్రాప్ ఇంకా ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది?
అప్ టు 25 దాకా.
ఆహా, అచ్చా, 25 ఇయర్స్ వరకు ఉంటుందా?
దాని లైఫ్ స్పాన్ అంతా.
అయితే మనం జాగ్రత్తగా చేసుకునే దాన్ని బట్టి ఉంటది.
అదిలే సార్, ఇంక ఏదైనా కానీ ఇంక 8 సంవత్సరాల వరకు, ఇంకా ఒక 8 సంవత్సరాల వరకు ఇబ్బంది ఉండదు ఇంకా.
ఇప్పుడు సూపర్లు ఎక్కువ వేయకుండా ఇబ్బంది ఏం లేదు.
అది సరే, ఇంకొక 10 సంవత్సరాలు శుభ హ్యాపీ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకే, మంచి ఆలోచన చెప్పారు సార్.
దానికి ఇది ఉంటది కదా, మనం బర్రె గేదెల ఎరువు వేస్తే ఎక్కువ లైఫ్ స్పాన్ వచ్చింది.
ఓకే ఓకే, అర్థమైంది సార్, అర్థమైంది. సో ఏదైనా కానీ ఇంకొక 10 సంవత్సరాల వరకు మనం చేసుకుంటే సంవత్సరానికి ఒక 4 లక్షలు వస్తాయి, లేదా ఎవరికైనా కౌలుకి ఇచ్చుకున్నా కానీ సంవత్సరానికి 2 లక్షలు ఇస్తారు మనకి.
ఇబ్బంది ఏం లేదు. Market up and down, up and down ఇట్లా ఉంటది. రేజ్ ఉంటే ఇంకా ఎక్కువ వస్తాయి అన్నమాట, ఇంకా 2 లక్షలు.
అదే సార్, కొంచెం రేజ్గా ఉంటే ఇంకా ఎక్కువ వస్తుంది మనకి, ఆదాయం అనేది ఎక్కువ ఇస్తారు, కౌలు కూడా ఎక్కువ వస్తాయి మనకి. ఓకే సార్, నేల ఎచ్చులపు రెడ్ వైట్ ఉంటుంది.
రెడ్ వైట్ కాదు, black and light white mix.
Light white. Okay okay, అర్థమైంది సార్. లైట్ సార్, సో టోటల్గా అయితే బ్లాక్ సాయిల్ అనుకోవడమే.
ఎక్కువ బ్లాక్ లోనే ఉంటది మిక్స్. Black side
okay sir, అయితే ఇప్పుడు మనం ఒంగోలు,
అంటే బాగా తోటలకు అనువైన నేల అనమాట అది.
ఓకే, ఒంగోలు నుంచి అయితే 12 కిలోమీటర్ వస్తుంది ల్యాండ్ కాడికి అయితే, దగ్గరే వస్తుంది.
అవును.
సో మీరు ఇప్పుడు అగ్రిమెంట్ చేసుకుంటే రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు టైం ఇస్తారు సార్?
రిజిస్ట్రేషన్ కంటే టైము ఇప్పుడు మామూలుగా అగ్రిమెంట్ చేసుకుంటే 45 days, అది మీకు తెలియదు ఏం కాదు.
అవును సార్, 45 days. అవును.
ఎక్కువ ప్రొలాంగ్ తీసుకోవటం వల్ల ఉపయోగం ఏముంది?
ఇప్పుడు ఈ గుండ్లకమ్మ ప్రాజెక్ట్కి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది సార్?
ఒక జస్ట్ అదే ఇప్పుడు 4500 ఫీట్స్ వేసామన్నమాట మన తోటలోకి line, pipe line
Okay, line, okay, pipe line, okay.
అంతేగా ఉండేది.
అవును సార్.
అది రోడ్ సైడ్ని ఎవరికి అబ్జెక్షన్ లేకుండా, ఎవరు అబ్జెక్షన్ ఉండదు మనకి.
Okay okay sir.
అక్కడ కానీ స్విచ్ నొక్కితే 4 అంగుళాల నీళ్ళు ఇక్కడ వస్తాయి.
ఓకే, 4 అక్కడ స్విచ్ గానే వేస్తే 4 అంగుళాల వాటర్ ఏడుకు వస్తాయి.
4 అంగుళాల పైప్ లైన్ వేసింది.
4 అంగుళాల pipe line. Okay okay sir. Okay okay.
అసలు మన తోటకి పక్కన మాది ఒక 2 ఎకరాలు ఉంది, ఇంకోటి కొంచెం మధ్యలో గ్యాప్ ఉంది సీలింగ్ భూమి. దానికి దీనికి తప్ప ఇంకెవ్వరికి ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే, అర్థమైంది సార్.
అది కూడా మాది ఇడి ల్యాండ్. మనకు అవసరమైనప్పుడు ఇప్పుడు అది మోటార్ వాటర్ వదులుకోగా ఎవరైనా అవసరమైనప్పుడు, అందువలన ఆ 2 ఎకరాలకి దీనికి ఈ 3 ఎకరాల 70 సెంట్లకి వాటరు మనం ఏదైనా ఏంటంటే అప్పుడు 100 రూపాయల స్టాంప్ మీద ఈ మోటార్ మీద ఈ 2 ఎకరాలకు కూడా నీళ్లు ఎనీ టైం అడిగినప్పుడు ఇవ్వాలి అని రాసుకుంటాం.
అంతేగా సార్, అంతేగా సార్. ఓకే, మీకు అది ఎవరు రాసి ఇచ్చారు మీకు అది?
ఆ మెయింటెన్స్, మోటార్ మెయింటెన్స్ ఏమన్నా రిపేర్ వస్తే వాళ్ళది 3 ఎకరాల 70 సెంట్లు, మనది 2 ఎకరాలు కాబట్టి దాన్ని బట్టి ఎకరానికి ఎంత వేసుకొని చేసుకో.
ఓకే, మీకు అది ఎవరు రాసి ఇచ్చారు మీకు అది?
ఏది
మీకు 100 రూపాయల స్టాంప్ మీద వాటర్ విషయం.
అంటే నేను రాసిస్తా రేపు కొన్న వాళ్ళకి.
ఆహా, అచ్చా అచ్చా అచ్చా, కొనే వ్యక్తులకి మీరు రాసి ఇస్తారు.
ఇద్దరం అంగీకార ఒప్పందం మీద ఇద్దరం సైన్ చేసుకోవాలి దాని మీద.
ఓకే ఓకే, అర్థమైంది, అర్థమైంది సార్, నాకు అర్థమైంది.
అంటే తర్వాత నాకు ఇవ్వాలి అది ఇది అది ముందే చెబుతున్నాం.
అవును సార్, మంచి ఆలోచనలే సార్.
ఓకే సార్, మీరు చాలా క్లారిటీ క్లియర్గా చెప్పారు.
క్లియర్ క్లియర్ కట్ అనమాట, ఏం ప్రాబ్లం.
దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు ఓపెన్ చెప్పారు సార్. సో 100% చేద్దాం సార్ అయితే.
మీరు ఎక్కడ?
సార్ మా నేటివ్ ప్లేస్ ఒంగోలు. సో ఈ పొలాలు స్థలాల కోసం రోజుకు ఒక ఊరు జిల్లా తిరుగుతూనే ఉంటుంటాం.
ఆహా, ఉండేది ఒంగోలులోనేనా? ఒంగోలులోనే ఉంటారా మీరు?
అవును సార్, ఒంగోలులోనే ఉంటాం సార్.
ఆహాహా, ఓకే.
ఒంగోలులోనే ఉంటాం సార్.
చేయండి, మీకేం ప్రాబ్లం ఏం లేదు. పర్సంటేజ్ మీ పర్సంటేజ్ మీకు ఇచ్చేద్దాం.
ఓకే సార్, మా పర్సంటేజ్ ఆ రూపాయి కోసమే కదా సార్ ఈ బాధలు పడేది అందరూ.
కలుద్దాం ఒకసారి, డైరెక్ట్ కలిసి మాట్లాడదాం.
<laughs> ఓకే, thank you sir అయితే. రైట్ రైట్.
ఓకే.